ఆంధ్ర రాజకీయాలు. ఆంధ్ర రాజకీయాలు బాగుంటాయి, బ్రహ్మాండంగా ఉంటాయి. ఎందుకంటే నీతి నిజాయితీ ఉండదు, ఫస్ట్ పాయింట్. అందువల్ల ఏంటంటే చాలా చక్కగా ఉంటాయి ఆంధ్ర రాజకీయాలు. ఫస్టు రాజకీయం అనేటువంటి వ్యవస్థని వాస్తవంగా అయితే చాలా మంచి వ్యవస్థ. కానీ తెలుసో తెలియకో ఎవరి అవసరాలకే ఎవరి స్వార్థాలకే రాజకీయం అనే పదాన్ని చాలా నీచమైనటువంటి వ్యవహారంలాగా మార్చేశారు. ఎలాగంటే ఈ రోజుల్లో సపోజు నేనే ఒక తప్పు చేశాను అనుకోండి, నేను తప్పు చేస్తే నేరుగా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను తప్పు చేశాను సార్, నన్ను అరెస్ట్ చేయండి అని అనగలనా? లేదు నా ఇంట్లో ఎవరన్నా తప్పు చేస్తే నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా ఇంట్లో తప్పు చేశారు సార్, మీరు అరెస్ట్ చేయండి, వెంటనే కోర్టు పంపించండి అని చెప్పని మనం చూద్దామా? ఫస్ట్ ఎంచుకునే మార్గం ఏంటి? మన ఏరియాలో ఉండేటువంటి మనకు బాగా పలుకుబడి ఉన్నటువంటి ఎవరన్నా వ్యక్తి ద్వారానో లేదా డైరెక్ట్గా మనకే పరిచయం ఉంటే సంబంధిత రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి వారి ద్వారా ఆ విషయాన్ని మార్పు చేసుకొని బయటపడటానికి చూస్తారు. ఇది 100కి 100% కరెక్టా కాదా? అది రాష్ట్రంలో కానీ ఏ జిల్లాలో అయినా ఏ మండలంలో అయినా మ్యాక్సిమం చేసే పని ఏంటంటే పొరపాటు జరిగితే తప్పించుకునే మార్గాన్ని వెతుకుతాడు కానీ నీతి నిజాయితీగా ఎవడన్నా లొంగిపోతాడా? లొంగిపోడు. ఇంకోటి, కొంతమంది మాట్లాడతారు ఎలక్షన్ టైంలో, నాకు బాగా అవగాహన ఉంది. అసలు ఓటుని ఎలా అమ్ముకుంటామండి మనం? అసలు ఓటుని అమ్ముకోవటం అంటే మనం అమ్ముకున్నట్టే, మన శరీరాన్ని అమ్ముకున్నట్టే, మన ఇది అది అని అంటాడు. ఆడే మళ్ళీ ఏం చేస్తాడు? ఆడే మళ్ళీ ఒక అరగంటకే హలో రామస్వామి, ఈ ఓటు మన ఇంట్లో మొత్తం 5 ఓట్లు ఉండేరా, వదిన అడిగింది, సైలెంట్కి వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చేసే. అంటే వీడు సెంటర్కి వెళ్ళి కూర్చొని చెప్పేదేమో ఒక మాట ఉంటుంది, వీడికి మళ్ళీ ఆత్రం, డబ్బులు ఓటు డబ్బులు అందరి అన్ని పార్టీలు రావాలి. ఒక 3-4 పార్టీలు పోటీ చేస్తే 3-4 పార్టీల డబ్బులు వాడి చేతిలో ఉంటే కానీ, ఆ డబ్బులు వాసన చూసుకుంటే కానీ వాడికి నిద్ర పట్టదు అనమాట. అది అలాంటి వ్యవస్థ ప్రతి రాష్ట్రంలో ఉంటుంది, మన ఆంధ్రాలో ఎక్కువ ఉంటుంది, మన ఆంధ్రాలో ఎక్కువ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు. ఆయన ప్రభుత్వం మీద వ్యతిరేకత వల్ల కానీ లేదు కొన్ని కారణాల వల్ల కానీ ఏదైతేనేమి అతనికి 11 సీట్లు ఇచ్చారు, అతన్ని ఓటమి పాలు చేశారు. అది పక్కన పెట్టండి.
టీడీపీ, జనసేన, బీజేపీ ఈ కూటమికి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసేసారి ప్రతిసారి వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు, వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారని చెప్పిన మాట అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం పైన అవుతుంది. దానికి ఆ కేసుకి ఒక కొలిక్కి ఎందుకు తేలేకపోయారు? ఎందుకు తేలేకపోయారు? ఎందుకు తేలేకపోయారంటే చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బున్నోళ్ళు వాళ్ళు రాజకీయ నాయకులు అవని, వ్యాపారస్తులు అవని, ఎవరైనా అవని, డబ్బున్నోడల్లా రేత్రి ఏడయిందంటే మూతలు తీసి గ్లాసులు కడుక్కొని కూర్చొని, ఏందిరా ఏం సంగతులు, రే పొద్దున్న భలే ఇచ్చావు నా మీద కౌంటరు, రే నేను భలే ఇస్తా రేపు నీ మీద కౌంటరు అని మాట్లాడుకుంటూ ఉంటారు. నా కొడుకులు జనాలు పిచ్చోళ్ళు అని చెప్పిన ఫీలింగ్తో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఒరిజినల్. ఎవడికి దురద పుడితే వాడిక ఆడు నా మనిషి, నా పార్టీకి ఈ పార్టీ అని చెప్పని అనుకోవటమే. కానీ మరి ఇన్ని మాటలు చెప్పావు కదా రామస్వామి గారు, మీరు ఆ మంచి ఫ్యాన్ అని చెప్పని, మీరు ఆ మంచి పార్టీ అని అనుకో, దానికి కూడా కారణం చెప్తాను. ఇప్పుడు నేను ఆమంచి కృష్ణమోహన్ గారు, ఆమంచి స్వాములు గారు వారు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాది. ఎందుకు? ఇప్పుడు నేను ఫోన్ చేస్తే అర్ధరాత్రి అయినా నేను ఫోన్ చేస్తే మా ఆమంచి గారు ఇద్దరు అన్నదమ్ములు ఎవరో ఒకరు ఎత్తుతారు. నాకు అవసరం అనుకో, ఖచ్చితంగా నాకు సహాయంగా నాకు 10 నిమిషాల్లో 5 నిమిషాల్లో సహాయంగా నా దగ్గరికి వస్తారు. నాకు ఏదైనా హాస్పిటల్లో నాకు బాగాలేదనుకో, ఖచ్చితంగా హాస్పిటల్లో ఫోన్ చేస్తారు, దానికి సంబంధించిన వైద్యం ఏర్పాటు చేస్తారు. లేదు నేను ఒక ఇల్లు కట్టుకోవాలనుకో, ఖచ్చితంగా నాకు ఇసుక, సిమెంటు దానికి సంబంధించినటువంటి మెటీరియల్ను అందజేస్తారు. అలా లేదు నా ఇంట్లో ఫంక్షన్ అనుకో, ఖచ్చితంగా వచ్చి హాజరవుతారు. నేను అర్ధరాత్రి ఫోన్ చేస్తే నాకు రెస్పాండ్ అవుతారు కాబట్టి, నాకు నా యొక్క ఎదుగుదలలో ఆయన ఖచ్చితంగా అండగా ఉంటున్నారు కాబట్టి నేను ఖచ్చితంగా ఆయన మాటకు విలువిస్తాను. అలాగే మీ మాట మీరు డైరెక్ట్గా ఫోన్ చేస్తే జగన్ గారు ఫోన్ ఎత్తుతారా? మీరు డైరెక్ట్గా ఫోన్ చేస్తే లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారి ఫోన్ ఎత్తుతారా? కనీసం జీవితంలో ఒకసారన్నా వాళ్ళ పక్కన కూర్చొని భోజనం చేసేటువంటి అవకాశం మీ జీవితంలో ఉందా? నేను నా నాయకుడితోటి కారులో కూర్చొని తిరిగాం, వాళ్ళ ఇంట్లో భోజనం చేసే అవకాశం నాకు దక్కింది. మా నాయకులు ఏమన్నా చిన్న స్థాయి నాయకులు కాదు, స్టేట్ మొత్తం కూడా ఆయన వైపు తిప్పుకున్న నాయకులు. ఆంధ్ర రాజకీయాల మీద ఇష్టం ఉండి అవగాహన ఉన్న ప్రతి వ్యక్తికి ఆమంచి కృష్ణమోహన్ గారు అంటే తెలుసు, ఆమంచి స్వాములు గారి కెపాసిటీ ఏందనేది అందరికీ తెలుసు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి ఆమంచి కృష్ణమోహన్ గారి ఇంటర్వ్యూస్ చూడండి, ఆమంచి స్వాములు గారి ఇంటర్వ్యూస్ చూడండి. నేనేమంటానంటే రాజకీయాలు, రాజకీయ నాయకులు వాళ్ళంతా ఒకటే. మన మధ్యతరగతి వాళ్ళు లేదు లేనోడు లేదు మనలో జనాల్లో ఉండోడైనా సరే వీళ్ళంతా ఒకటే. వాళ్ళు పార్టీలు వేరని అలా చెప్పుకుంటారు కానీ రేత్రి అయితే వాళ్ళ యొక్క మాటలు వాళ్ళ యొక్క చేష్టలన్నీ కూడా ఐకమత్యం. మధ్యలో అనవసరంగా మీ జీవితాలు ఎందుకు నాశనం చేసుకోవటం, మీ జీవితాలు ఎందుకు నాశనం చేసుకోవటం? కొన్ని ఛానల్స్ ఉంటాయి, యూట్యూబ్ ఛానల్స్. మన ప్రముఖ ఛానల్లో ఉన్నారు ఒక ఆయన, AP 175 అను గుండు సూది ఛానల్ అని, గుండు సూది అని ఒక ఛానల్ ఒకటి ఉంది. ఆయన ఏం చేస్తాడు, మంచి మేధావి. అసలు ఈ రాజకీయ నాయకులందరికన్నా కూడా అతను పెద్ద మేధావి. అసలు మామూలుగా వారంలో రోజు ఒక 3 వీడియోల కాడికి వారానికి ఒక 30 వీడియోలు పెట్టాడు అనుకో సపోజ్, 7 3 21, ఇంకొక 10 వీడియోలు ఎక్స్ట్రా వేసుకోను, ఒక 30 వీడియోలు పెడితే ప్లాన్ చేసుకుంటాడు. 15 వీడియోలు టీడీపీకి అనుకూలంగా, 15 వీడియోలు వైఎస్ఆర్కి అనుకూలంగా మాట్లాడతాం. అటు వాళ్ళ వ్యూస్ రావాలి, వీళ్ళ వ్యూస్ రావాలి. చాలా జాగ్రత్తగా ప్లాన్డ్గా మాట్లాడి అటు వాళ్ళ డబ్బులు రావాలి, ఇటు వీళ్ళ డబ్బులు రావాలి, నైస్గా తీసుకుంటాడు. ఎలా చెబుతాడంటే ఆ చెప్పే దాంట్లో కూడా అసలు జీవితంలో చిన్నప్పటి నుంచి కూడా అసలు అయోధ్య రాముడు అన్న తప్పు చేసాడేమో కానీ పాపం ఈ AP 175 గుండు సూది ఛానల్లో అతను ఒక తప్పు కూడా చేయడు అన్న భావంతో క్రియేట్ చేస్తూ ఉంటాడు. నేను అతని గురించి ఎందుకు చెబుతున్నాను ప్రత్యేకంగా, అసలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి పరాజయం పాలు చేశారు. అతను ఒకసారి ఎందుకు ఫెయిల్ అయ్యారు మీరు మేము చూసుకోమని చెప్పి ఇచ్చారు. అతను చేసే ప్రతి వీడియోలో పని కట్టుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రస్తావన పని కట్టుకొని మరి అక్కడ సందర్భం లేకపోయినా కూడా తీసుకొస్తాడు. అలాగే నేను కూడా ఏం నిర్ణయం చేసుకున్నానంటే, రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు అవసరం ఉన్నా లేకపోయినా మా AP 175 మా సీను గారిని పని కట్టుకొని మరీ తీసుకొద్దామనేది నా కోరిక నిజంగా. ఈయనేమంటారు సీను గారు మాట్లాడితే నాకు లీగల్ టీం ఉంది, నాకు లీగల్ టీం ఉంది అంటారు. లీగల్ టీం ఎందుకు? ఒకరి గురించి అనవసరంగా మాట్లాడటం ఎందుకు? వాళ్ళు మళ్ళీ నిన్నేమైనా చేస్తారేమో అని చెప్పని లీగల్ టీం పెట్టుకోవటం ఎందుకు? చీరాల ఎమ్మెల్యే గారి గురించి ప్రభుత్వం ఏర్పడిన 2 నెలల్లోనే ఒక వీడియో చేసావు. జాగ్రత్తగా రండి. ఈ AP 175 అనేటువంటి సీను గారు ఆయన నాతో మాట్లాడే అంటే టచింగ్ ఉంది, వాట్సాప్ నెంబర్ ఉంది, నేను చాట్ చేశాను. మనం ఏదైనా గట్టిగా ఒక క్వశ్చన్ అడిగామనుకోండి వెంటనే బ్లాక్ చేస్తారు, ఆయన సమాధానం చెప్పరు, బ్లాక్ చేస్తారు. ఈయన ఏం చేశారు, చీరాల్లో ఎమ్మెల్యే గారి గురించి ఏదో ఒక రాంగ్ న్యూస్ అని కాదు, ఏదో ఒక న్యూస్ చెప్పాడు. కేసు ఫైల్ చేయబోతున్న క్రమంలో అప్పుడు ఈయన చెప్పిన వీడియోనే, నేను టీడీపీ పెద్దలతోటి మాట్లాడాను. టీడీపీ పెద్దలతో దేనికి మాట్లాడారు? నా మీద కేసు చీరాల స్టేషన్లో ఫైల్ అవుతుంది సార్, నన్ను కాపాడండి సార్ అని బతిమలాడతానికి మాట్లాడారా? లేదు రాజీపడి మాట్లాడారా? దేనికి మాట్లాడారు? చీకటి ఒప్పందం చేసుకొని కేసు ఫైల్ అవ్వకుండా పక్క జరిగారుగా. ఇక మీరు జర్నలిస్ట్ ఏంది?
ఇప్పుడు నేనున్నాను, నేను తప్పు చేశాను అనుకోండి, నేను ఖచ్చితంగా నాకు ఎక్కడ ఎవరైతే పలుకుబడి ఉండారో వాళ్ళకి ఫోన్ చేసుకొని, సార్ ఇట్లా పొరపాటు జరిగిందంటే ఎట్లో చేసుకుంటాం. అందువల్ల నాకు పూర్తి స్థాయిగా నేను నీతి నిజాయితీ కలిగినటువంటి రాజకీయ నాయకుడిని, లేదు నీతి నిజాయితీ కలిగిన విషయం గల వ్యక్తిని నేను చెప్పటం లేదు. నా వీడియోస్లో చాలా వీడియోస్లో చెప్పాను, నేను అంతగా మంచివాడిని ఏం కాదు, నలుగురులాగానే నేను గతంలో చాలా చిన్న పొరపాటు చేస్తుంటాను. కాకపోతే ఏంటంటే ఇప్పటి నుంచైనా కాస్త ఒక పద్ధతిగా ఉందామని చెప్పి నిర్ణయం చేసుకుని వస్తుంది. అతను చెప్పేటువంటి వీడియోస్ అన్నీ కూడా ఎలా ఉంటాయంటే అసలు ప్రపంచంలో తప్పు ఇక ఇతను చేయడు అన్నట్టుగా ఇలా రాజకీయాల గురించి మాట్లాడాలి, ఏదైనా ఒక వీడియో పెట్టాలంటే ఈ దేశంలో ఉన్న దరిద్రాలన్నీ కళ్ళ ముందు కనబడితే వాళ్ళ గురించి మాట్లాడడం, వాళ్ళ కౌంటర్ ఇవ్వడం చేస్తాం. ఆల్రెడీ ఇతని మీద ఒక 2-3 ఛానల్స్ కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ జర్నలిస్ట్ ఒక అతను శంకర్ అని చెప్పని, అతను మోడ్యులేషన్ బాగుంటుంది, టాపిక్ బాగా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాడు, కొద్దిగా జెన్యూన్గా మాట్లాడతాడు. అలాంటి వీడియోస్ చూడండి ఒకసారి, అతని కూడా చూడండి. ఏదైనా అతని విషయంలో కూడా ఏదైనా మైనస్ ఉంటే ఖచ్చితంగా చదువుతాను. ఇదే 175 గురించి ఎందుకు ఎక్కువ చదువుతున్నానంటే, ఇదే 175 ఛానల్ అతను ఏం చేశాడంటే, ఇతనికి 3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. సంతోషం, యూట్యూబ్లో ఎదగాలి, 10 రూపాయలు సంపాదించుకోవాలి, తప్పేం లేదు. ఇతను ఏం చేశాడంటే ఆత్మీయ సమ్మేళనం అని చెప్పని ఏదో ప్రోగ్రాం పెట్టి కొంతమందిని ఓ రోజు ఒకసారి అసెంబ్లీ చేశాడు. మొత్తం మీద ఒక 100 మందో 200 మందో వచ్చారు. జాగ్రత్తగానండి, 3 లక్షల మంది సబ్స్క్రైబర్లు, డైలీ ఫాలో అయ్యేటువంటి వ్యక్తులు ఒక 200 మంది వచ్చారు. వీళ్ళల్లో ఇతను ఏం చెప్పాడంటే, మీకు నేను ఉద్యోగాలు ఇస్తా. ఏం ఉద్యోగాలు ఇస్తానంటే జీతం ఇవ్వను, మీ పని మీరు చేసుకుంటా ఉండండి. మనమంట మన ఊళ్ళల్లో మనం ఒక టీచర్గానో, ఒక కార్పెంటర్గానో, ఒక నేతగాడిగానో, ఒక బట్టలు అమ్ముకునేవాడికి మనం గుమస్తాగాను 100 రకాల పనులు మన పనులు మనం చేసుకోవాలంట. ఎక్కడన్నా ఈ రాజకీయాలకు సంబంధించినటువంటి న్యూస్ ఉంటే అతనికి ఎమ్మని ఫార్వర్డ్ చేస్తే అతను ఆ వీడియోని యూట్యూబ్లో పెట్టుకుని డబ్బులు సంపాదించుకుంటాడంట. అది మంచి వీడియో అయితే, అంటే అతనికి బాగా వ్యూస్ వస్తే ఆ 100 రూపాయల నుంచి నీకు 10 రూపాయలు ఇస్తానంట. <laughs> ఇది కాన్సెప్ట్. ఇలా ఇంటర్వ్యూ లాగా పెట్టాడు. ఒక్కడు రాలా, అట్టర్ ఫ్లాప్ అయింది. అట్టర్ ఫ్లాప్ అయిన దాన్ని మళ్ళా ఇతనేం కవర్ చేసుకుంటున్నాడు తెలివిగా, వచ్చిన వాళ్ళల్లో నా మనోభావాలు తగ్గట్టుగా, నా నీతి నిజాయితీ తగ్గట్టుగా, అసలు నా ఇది తగ్గట్టుగా, నా అది తగ్గట్టుగా ఎవరు లేరు, అందువల్ల నేను ఇంకా ఎవరిని సెలెక్ట్ చేయలేదు అని అంటున్నాడు. చూడండి, అతను సంబంధించిన డైలీ వీడియోస్ చూసే వాళ్ళనే అతను ఎంత ఏ విధంగా కించపరిచాడో చూడండి. అలా ఉంటాయి రాజకీయాలు. రాజకీయ నాయకులు వీళ్ళు కాదు రాజకీయ నాయకులు. ఇప్పుడు జర్నలిస్టులు వాళ్ళు పెద్ద రాజకీయ నాయకులు. వాళ్ళ అవకాశాలు లేక అలా ఉండరు. కానీ ఏ మాత్రం అవకాశం ఉన్నా ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ రాజకీయాలు మాట్లాడేవాడు ఒక్కో పార్టీ పెట్టేస్తాడు అంతే.
దాంట్లో సందేహం లేదు. ఒక్క పార్టీ పెట్టగలడు. అలాంటి మేధావులు మన రాజకీయాల్లో ఉండారు. ఖచ్చితంగా ఇక నుంచి నేను ప్రతిరోజు జరగబోయేటువంటి ఈ జరుగుతున్న విషయాల మీద, రేపేం జరగబోయే విషయాల్లో కూడా కొంత అవగాహనతో నేను ఖచ్చితంగా రాజకీయాలకు సంబంధించిన వీడియోస్ ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాను. ఇంకొక లాస్ట్గా ఒక మంచి పాయింట్ ఒకటి చెప్పి ముగిస్తా. కూటమి ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వాన్ని అభిమానించేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, అభిమానులు ఎవరైనా సరే, మీరు పార్టీని అభిమానించుకోవచ్చు, తప్పులేదు. పార్టీని అభిమానించడం అని అంటే ఎదుటి వ్యక్తి నాశనం కోరుకోవటం కాదు. అంటే మీరు అనొచ్చు, గతంలో అతను అలా చేసి ఉన్నాడు కదా అని, జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అలా చేసి ఉన్నాడు కదా అని చెప్పని మీరు అనొచ్చు. ఇక్కడ మీకు తెలియంది ఏంటంటే, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టరు. ఎందుకు పెట్టరంటే, మోడీ గారితోటి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి అనుబంధం ఉంది, అది జరగదు. ఒకవేళ ఇప్పుడు జరిగిన మహా అయితే ఎన్నాళ్ళు పెడతారు? ఒక సంవత్సరం పెడతారు. సంవత్సరం తర్వాత జైల్లో ఉండి వచ్చిన జగను, 16 నెలల తర్వాత జైల్లో అనుభవించి వచ్చిన జగను ఏ విధంగా సానుభూతి రన్ అయిందో, మళ్ళీ ఇతనికి అలా సానుభూతి రన్ అయ్యి ఎలక్షన్కి వచ్చేసరికి ఖచ్చితంగా అది అతనికి బూస్టప్ అయ్యిద్ది, అతను అలా మార్చుకుంటాడనేటువంటి భయంతోటైనా తొందరపడి జైల్లో పెడతానికి ఇష్టపడరు. లేదు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అభిమానులు కోరుకున్నట్టు జగన్మోహన్ రెడ్డిని వెంటనే జైల్లో వేయగానే కర్రలతోటి రాడులతోటి కొడతారా? కొట్టరుగా. ఆయనకి హ్యాపీగా అక్కడ ఏసీ రూమ్ ప్రొవైడ్ చేస్తారు, అన్నీ చేస్తారు. ఇక్కడ ఉండేది అక్కడ ఉంటాడు అంతే. ఇప్పుడు కొడాలి నాన్నగారైనా లేకపోతే ఇంకోరు ఎవరినైనా సరే డబ్బున్నోడిని ఎవరిని కూడా వాళ్ళు ఏం చేయరు. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కమ్మగా ఏర్పాటు చేస్తారు. ఏదో జైల్లో ఉండామన్న ఒక పేరు తప్పితే ఏం ఉండదు. కాలం గిర్రని తిరుగుతా తిరుగుతా తిరుగుతూ ఉంటుంది. ఇంకోటి, బీజేపీ చాలా గొప్పది, చాలా మేధావితనం ఉంది. వాళ్ళు భారతదేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలనన్నా నమ్ముతారు కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని అసలు నమ్మరు. ఆంధ్ర రాష్ట్ర రాజకీయ నాయకుల్ని అస్సలు నమ్మరు వాళ్ళు. ఎందుకనంటే ఒక చిన్న లాజిక్ ఆలోచించండి. ఇప్పుడు బీజేపీకి మన చంద్రబాబు నాయుడు గారు కానీ మన ఆంధ్రాలో మన ప్రభుత్వాలు చెబుతున్న మాట ఏంది? మన ఎంపీల మద్దతు ఖచ్చితంగా ఇప్పుడు బీజేపీకి అవసరం. మనం ఎంపీల మద్దతు కానీ బీజేపీకి లేకపోతే బీజేపీ ప్రభుత్వం పైన కూలిపోద్ది అని చెబుతున్నారా? అని చెబుతున్నారుగా. అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు? ఖచ్చితంగా రేపు 2027 సంవత్సరంలో జమిలీ ఎలక్షన్కి ఖచ్చితంగా వెళ్తారు. ఎందుకు వెళ్తారంటే ఈసారి తొందరగా ఎలక్షన్ పెట్టుకుంటే ఎవరి మద్దతు లేకుండా ఓన్గా బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయాలనేది వాళ్ళ కోరిక. ఎన్నాళ్ళని ఈ బెదిరింపు రాజకీయాలతోటి కుమ్మక్కై ఉంటారు? పద్దాక చంద్రబాబు నాయుడు ఏమంటారు? నా ఎంపీలు ఉండారు, నా ఎంపీలు ఉండారు అంటారు. అది వాళ్ళకి ఇష్టం లేదు. ఇంకోటి, వాళ్ళు ఏదైనా గట్టిగా మాట్లాడినా ఈయన ఎంపీలు ఈయన దగ్గరే పెట్టుకుంటాడు కానీ నేనేం చేసుకోలేడు. అది వాళ్ళకి తెలుసు. బీజేపీ మనస్ఫూర్తి నేను చెబుతున్నా, బీజేపీ ఖచ్చితంగా 2027 సంవత్సరంలో జమిలీ ఎలక్షన్కి ఖచ్చితంగా వెళ్తుంది, ఖచ్చితంగా వెళ్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు?
ఇంకొక 25 ఏళ్ళలో 15 ఏళ్ళలో కూడా నేను ప్రభుత్వం టీడీపీతో టైఅప్ అయి ఉంటాను అంటున్నారు. వాస్తవంగా ఎందుకు అంటున్నారంటే పద్దాక ఆ మాట, పవన్ కళ్యాణ్ గారికి నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు కానీ మంత్రి పదవి ఇవ్వలేదు అనేటువంటి అది బాగా ఎక్కువగా ఉంది పెయిన్. వాళ్ళన్న నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వలేదు అనేది ఎక్కువగా ఉంది. అందుకని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు కౌంటర్ వేస్తున్నా అంటే, నేను ఇంకెప్పటికీ సీఎం కానీ కానీ అని అంటున్నా అంటే దాని అర్థం ఏంటంటే, నా వలన టీడీపీకి ప్రభుత్వం అధికారం వచ్చేలా చేశానని పద్దాక గుర్తు చేస్తున్నాడు టీడీపీకి. అది జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్ కాదు. పవన్ కళ్యాణ్ ఉద్దేశం ఏంటంటే పద్దాక టీడీపీకి నా వల్లే వచ్చింది, నా వల్లే ఈ ప్రభుత్వం నా వల్లే, నా వల్లే అని చెప్పని గుర్తు చేస్తున్నాడు పద్దాక. అది జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్ కాదు. ఈ వైసీపీ వాళ్ళు అనవసరంగా పాపం పవన్ కళ్యాణ్ గారిని అనుకుంటున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటంటే ఆయన ప్రాధాన్యత ఎక్కడ తగ్గిపోతుందేమోనని ఆల్మోస్ట్ తీసేశారు. ఎమ్మెల్సీ నాగబాబు గారికి ఇచ్చి మంత్రి పదవి విషయంలో పక్కన పెట్టేశారు అంతే. ప్రశాంతంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళిద్దరు పరిపాలన చేసుకుంటున్నారు సైలెంట్గా. అది ఈయనేమంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు, నేను ఖచ్చితంగా ఇంకో 15 ఏళ్ళు, ఇంకొక 50 ఏళ్ళు అయినా ఈయన వాళ్ళతో పొత్తుతూనే ఉంటాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు సిన్సియర్గా ఒక గ్రౌండ్ వర్క్ చేసి నీట్గా ఒక పార్టీని మంచి స్థాయికి తీసుకెళ్దామనే ఆలోచన అతనికి లేదు. ఎందుకు లేదంటే పొత్తులో పెట్టుకున్నాం, ఆయన పదవి ఆయనకు వచ్చింది కదా. ఇప్పుడు సింగిల్గా పోటీ చేసినా ఏముంది, సీఎం పదవి అది చాలా కష్టం కదా, రూపాయి పెట్టాలి, దానికి చాలా మార్గాలు ఉంటాయి. ఏం సైలెంట్గా పొత్తు అన్నాము, కమ్మగా డిప్యూటీ సీఎం పదవి తీసుకున్నాం చాలు కదా, సేఫ్ జోన్లో ఉన్నాడు కదా ఆయన. ఇప్పుడు ఆయన స్వార్థం ఆయన చూసుకుంటాడుగా, ఆయన ఎమ్మట నాయకుల్ని మంత్రులు చేస్తానికి ఆయనకి ఎందుకు ఉంటుంది, ఆలోచించండి. కాబట్టి అతను సేఫ్ జోన్లో ఉండాం కాబట్టి ఇంకో 15 ఏళ్ళు కాదు, ఇంకో 50 ఏళ్ళు అయినా సరే నేను పొత్తులోనే ఉండను అంటాడు. ఎప్పుడైతే నువ్వు పొత్తులో ఉన్నావు అన్నావో యువతల వ్యక్తులకు కూడా వీళ్ళకే ఆట ఆడిన వాళ్ళకి వీళ్ళకి కూడా కొన్ని వ్యూహాలు ఉంటాయిగా. ఖచ్చితంగా రాబోయే రోజులు చూడండి, ఈ మాట రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆంధ్రాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా టైఅప్ అవుతారు. ఇండియా కూటమితోటి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు, స్టాలిన్, ఈ డీకే శివకుమార్ గారు వీళ్ళందరూ కూడా కలిసి ఇండియా కూటమికి మద్దతుగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ ఏ విధంగా అయితే పొత్తులో వెళ్తున్నాయో ఆంధ్రాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా పొత్తులో ఖచ్చితంగా రాజకీయం వేస్తారు. కాంగ్రెస్కి ఒక 5 సీట్లు 10 సీట్లు ఇస్తారు, మిగతాయి వైఎస్ఆర్ పోటీ చేస్తారు. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే కాంగ్రెస్కి ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో ఒక 4000 ఓటు ఉందిగా, ఆ 4000 ఓటే ఓటమిని డిసైడ్ చేస్తుంది కాబట్టి ఆ 4000 ఓట్లని వైఎస్ఆర్ యూజ్ చేసుకుంటుంది ఖచ్చితంగా. ఈ క్రమంలోనే ఆమంచి కృష్ణమోహన్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ మొత్తం మీద ఎక్కువ ఓట్లు వచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే ఆమంచి కృష్ణమోహన్ గారు ఒక్కరే. టోటల్ ఆంధ్ర మొత్తం మీద షర్మిలా గారికి కూడా రాలేదు అన్ని ఓట్లు.
షర్మిల గారికి కూడా అన్ని ఓట్లు రాలేదు. ఆమంచి కృష్ణమోహన్ గారికి మాత్రమే ఒక నియోజకవర్గంలో కాంగ్రెస్కి 44,000 ఓట్లు వచ్చినాయి. మిగతా ఏరియాలో కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు ఎన్నో తెలుసా? 1500, 2000, 3000. ఇది ఒక ఆమంచి కృష్ణమోహన్ గారికి ఒక్కరికే అన్ని ఓట్లు వచ్చినాయి. అంటే ఆంధ్రాలో ఇప్పుడు నెంబర్ 1 కాంగ్రెస్ ఓటర్ ఎక్కువ సంపాదించిన వ్యక్తి ఎవరంటే ఆమంచి కృష్ణమోహన్ గారు. అందులో ఆయన కాపు నాయుడు వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఒకవేళ రేపు వైఎస్ఆర్ తరఫున కాంగ్రెస్ కలిసి పోటీ చేసే క్రమంలో చీరాల సీటు ఖచ్చితంగా ఆమంచి కృష్ణమోహన్ గారికి ఇస్తారు. రేపు ఈసారి వైఎస్ఆర్ పార్టీ వచ్చింది అనుకోండి, సపోజ్ ఉదాహరణకి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే డిప్యూటీ సీఎంగా ఆమంచి కృష్ణమోహన్ గారు కూర్చుంటారు. కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు నాయుడు వర్గాలకు సంబంధించి ఏ విధంగా అయితే డిప్యూటీ సీఎం అయ్యారో అలాగే చీరాల నుంచి మూడవసారి ఎమ్మెల్యేగా కృష్ణమోహన్ గారు గెలిస్తే ఖచ్చితంగా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వం ఏర్పాటు అయితే డిప్యూటీ సీఎం పదవిలో ఖచ్చితంగా నాయుడు వర్గాల్లో ఒక్క ఆమంచి కృష్ణమోహన్ గారికే ఛాన్స్ ఉంది. ఇది షెడ్యూల్. అది నెక్స్ట్ వీడియోలో సూక్ష్మంగా మీకు అందరికి అర్థమయ్యేలాగా ఇంకొద్దిగా డీటెయిల్గా కొన్ని కొన్ని రాజకీయ అంశాలు ఖచ్చితంగా చెబుతాను. జై ఆమంచి.